నామమాత్రంగా ఇవాళ అసెంబ్లీకి వచ్చిపోవడం అనేది ఢిల్లీలైనా నరేంద్ర మోడీ గారు ఉండాలి, గల్లీలైనా నరేంద్ర మోడీ ఉండాలి. అందరికీ నమస్తే, జై శ్రీరామ్. కేసీఆర్ నిన్న అసెంబ్లీకి కేవలం మూడు నిమిషాలు వచ్చిపోయిందంటే ప్రజాస్వామ్యంలో బీఆర్ఎస్ ప్రతిపక్ష పాత్ర ఎంత ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. రేవంత్ రెడ్డి గారు నువ్వు అసెంబ్లీకి రా చర్చ పెట్టుకుందాం, అసెంబ్లీకి రా చర్చ పెట్టుకుందాం అంటే కేవలం రేవంత్ రెడ్డి కనబడిపోవడానికి వచ్చినట్టుంది ఆ సమావేశం. కేవలం అంటే కేవలం మూడు నిమిషాలే ఉండడానికి రావడానికి అవసరమైంది. ప్రజల మీద గొంతెత్తి మాట్లాడాల్సిన కేసీఆర్, పది సంవత్సరాల పాలనలో మేము ఏం చేసినామని చెప్పాల్సిన కేసీఆర్ ఇవాళ ప్రజల పక్షాన ఉండకుండా నామమాత్రంగా ఇవాళ అసెంబ్లీకి వచ్చిపోవడం అనేది ఇది ప్రజాస్వామ్య విరుద్ధమైన పని. తను రాగానే రేవంత్ రెడ్డిని మేము గత పదేళ్లలో ఏం చేసినాం, నువ్వు రెండేళ్లలో ఏం చేయలేవు, ఇంకేం చేయాలి అని ప్రజల పక్షాన గొంతెత్తి మాట్లాడాల్సిన అవసరం ఉంది. మాట్లాడితే ఇది నా తెలంగాణ, నేను తెచ్చుకున్న తెలంగాణ, నేను ఒక్కరిని మాత్రమే ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్న తెలంగాణని ఇలా కేసీఆర్ మాట్లాడుతున్నాడు. మరి పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక్క కేసీఆర్ వల్లనే తెలంగాణ వచ్చిందా? ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. దానికి ప్రతిపక్ష హోదా కేవలం భారతీయ జనతా పార్టీ పోషిస్తుంది. ప్రజా సమస్యలపైన ఎప్పటికప్పుడు పోరాటం చేస్తున్నది భారతీయ జనతా పార్టీ అని ప్రజలందరూ అర్థం చేసుకోవాలని నేను తెలియజేస్తూ, కేసీఆర్ గారు కేవలం మూడు నిమిషాలు రావడం అనేది ఎంతో అవమానకరమైన చర్య. ఇవాళ కేవలం నామ మాత్రం ఒక సంతకం పెట్టడానికి అసెంబ్లీకి వచ్చి ప్రజలందరినీ మభ్యపెట్టే ప్రయత్నం ఇవాళ కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఎక్కడికక్కడ రేవంత్ రెడ్డితో దోస్తాన్ని చేసుకుంటూ వీళ్ళ మీద ఉన్న కుట్రపూరితమైన కేసుల్ని వీళ్ళ మీదికి రాకుండా ఇవన్నీ మభ్యపెట్టే ఆలోచన కేసీఆర్ గారు వారి కుటుంబం చేస్తున్నది ఖచ్చితంగా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఒక పక్క కవితను కూడా బయటికి పంపించి రేవంత్ రెడ్డి గారితో కుమ్మక్కై ఒక పొలిటికల్ డ్రామా కుటుంబం మొత్తం ఆడుతుంది ప్రజలందరినీ డైవర్ట్ చేయడానికని ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం ప్రజల పక్షాన, ప్రజల బాగోగుల మీద, ప్రజల ఇబ్బందుల మీద ఎప్పటికప్పుడు పోరాటం చేసేది భారతీయ జనతా పార్టీ అని ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితమైన ప్రతిపక్ష హోదా భారతీయ జనతా పార్టీ పోషిస్తున్నది. ముందు రాబోయే తరాలలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలదోయాలని, ఢిల్లీలైనా నరేంద్ర మోడీ గారు ఉండాలి, గల్లీలైనా నరేంద్ర మోడీ ఉండాలి, వచ్చేది మొత్తం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే, డబల్ ఇంజన్ సర్కార్ అని ప్రజలందరూ నమ్ముతున్నారు. ప్రజల సంక్షేమ పథకాలన్నింటినీ నరేంద్ర మోడీ గారు ఆలోచించి ఎప్పటికప్పుడు తెలంగాణకు ఏం కావాల్సి వచ్చినా మిగతా రాష్ట్రాలను పక్కన పెట్టి కూడా తెలంగాణకు అత్యధిక నిధులు పంపించి మన కోసం ఎప్పుడూ పాటుపడుతున్న నరేంద్ర మోడీ గారు ఉన్నారని ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయేది మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వమే. తెలంగాణలో ఎగిరేది కాషాయపు జెండే. అదేవిధంగా మా కార్యకర్తలం మేమందరం కృషితో పనిచేసి ప్రజల అభివృద్ధికి డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఎట్లుంటుందో తెలియజేసే ప్రయత్నం చేస్తాం. జై మోడీ, భారత్ మాతాకి జై.